బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి భయం ద్వారా మానవులు ఎందుకు భగవంతుణ్ణి వదిలేస్తారు? జ్ఞాని కూడా ఒక్కోసారి కొద్ది కాలం నడిచి పూర్తిగా జ్ఞానంను వదిలేస్తారు. ఎందుకని అంటే సంస్కారాల పరివర్తన చేసుకోవటం కష్టం కనుక. సాకారంగా కూడా మరి వాసనలు వదిలిపెట్టడం కష్టం అనుకుంటారు. మరి ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవటం తేలిక? ప్రపంచాన్ని పొందటం కూడా కష్టమే. సంస్కారాల్ని వదలటం కష్టమైనప్పుడు ప్రపంచాన్ని పొందాలన్నా కష్టమే కదా. నేనైతే భగవంతుణ్ణి పొందటం కష్టమని అనిపిస్తూ ఉంటుందని కొందరు అంటారు. కానీ ప్రపంచాన్ని పొందటం ఎలాగా? పానాతో సోపాలియా, భగవంతుణ్ణి పొందా అన్న వాళ్ళు కొందరు, మరి పరమాత్మ దగ్గరికి చేరామన్న వాళ్ళు కొందరు, నిలబడే వాళ్ళు చాలా తక్కువ మంది. మరి భగవంతుణ్ణి వదలటం సంభవమా అంటే ఎవరిని వదిలిపెట్టాలి, ఎవరిని పొందాలి, ఎవరి ఎడల పూర్తిగా సమర్పణ భావంతో ఉంటామో పరమాత్మను, వారి కొరకు అన్నిటినీ వదిలిపెట్టడం తేలికవుతుంది. ఎవరిని పొందటం అసంభవము? మమకారాన్ని తొలగించుకోవటం, సదుపయోగం పొందటం గొప్పది. ఎక్కడి నుండి అయితే మనసు తొలగించాలని కోరుకుంటూ ఉంటారో అక్కడికే కదా ఇష్టం లేకుండా ఉండేది. ఎక్కడైతే తగిలించుకోవాలనుకుంటారో అక్కడే ఇష్టం అనేది ఉండదు. ఇక్కడ ఒక విషయం చూడండి, తమ యొక్క బలహీనతలను చూసుకుంటే తొలగించుకోగలుగుతూ ఉంటాం. వాళ్ళల్లో అది ఉంది, వీళ్ళల్లో ఇది ఉంది అనుకున్నప్పుడు పొరపాటును చూడలేరు. మనసులో, బుద్ధిలో, శరీరంలో వాటిని తొలగించుకోవటం కష్టం. సత్సంగత్యం యొక్క ఆశ్రయం కూడా కష్టమే. స్వప్న వృత్తి కూడా ఆశ్రయమే కదా. సత్సంగత్యము మరియు స్వపరివర్తి అనేది కూడా మనము సాధ్యమవుతుంది. కుసంగత్యము, కుప్రవృత్తి తోటి పొరపాట్లు జరుగుతూ ఉంటూ ఉంటాయి. వాటి నుండి రక్షించుకోవాలి. సత్సాంగత్యం చేస్తే సత్ప్రవర్తన అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరైతే సత్సాంగత్యం చేయలేరో వారు చేసినటువంటివి కర్మలు ఇక మార్చుకోవటం కష్టమవుతూ ఉంటుంది. ఎవరైతే మరి వారిని వారు రక్షించుకోవాలనుకుంటారో ఇక్కడ మమకారంలో ఇరుక్కుపోకుండా చూడాలి. డబ్బులు, భార్య, పిల్లలు, శరీరము, పదార్థాలు, సమాజము, మరి వీటన్నిటినీ తొలగించుకోవాలి. మమత నుండి బయటపడాలి. భగవంతుల్లో మమత అనేది ఉండటానికి వీల్లేదు. ఏదైతే చైతన్యము ఉన్నదో అది నేనే, జ్ఞాన స్వరూపము నేనే అనేటువంటిది, సుఖ స్వరూపం నేనే, సాక్షి స్వరూపం నేనే, అవినాశి స్వరూపమును అమరుణ్ణి. ఇది నా యొక్క ఒరిజినాలిటీ. నేను నిత్యము, సత్యము, చైతన్యము, చైతన్య స్వరూపం నాది, నా యొక్క రూపమే ఇది. ఏదైతే ఎప్పుడైనా సరే మారకుండా ఉంటూ ఉంటుందో అదే మరి సుఖానికి ఆధారం కాదు. సచ్చిత్ ఆనంద స్వరూపం, చైతన్య స్వరూపము నేను అనుకున్నప్పుడు అదే స్థిరంగా ఉంచుకోగలుగుతారు. ఇక మార్చుకునేది ఉండదు. ఆనంద స్వరూపం, ప్రేమ స్వరూపం, ఇది నా యొక్క ఒరిజినల్ స్వరూపం. దీని లోపలే చైతన్యము ఉంది. కానీ ఒకవేళ ఈ చైతన్య స్వరూపాన్ని తెలుసుకోలేకపోతే మరి ఏదైతే చెడు ఉన్నదో మన చైతన్యాన్ని దెబ్బతీస్తూ ఉంటూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ ఇల్లు నాది, ఈ బిడ్డ నావాడు అంటూ పొద్దుస్తమానం అదే చింతన చేస్తూ ఉన్నట్లయితే హద్దు మమకారం ఎందుకుంటుంది? ఇక్కడైతే కోట్ల రూపాయలు నావి అనుకుంటూ ఉంటారు. మమకారం విస్తారంగా తీసుకోవాలి. తమ యొక్క మరి ఆనందం కోసం ఎక్కడ ఏది లభిస్తుందో అది ఆస్వాదిస్తూ ఉంటూ ఉంటారు. ఇప్పుడు మనము పరిచితం అయ్యాము. ఎక్కడైతే మన వాళ్ళంటూ భార్య, భర్త, పతి, పత్ని, మిత్ర, పైసా, డబ్బులు ఇవన్నీ కూడా స్థూలమైనవి. ఇవి ఆనందాన్ని ఏమి కలిగిస్తాయి అంటే అల్పకాలికమే.
కానీ శాశ్వతమైన ఆనందం, పరమానందం ఎక్కడ లభిస్తుంది? పరమాత్మ లోపల ఎక్కడెక్కడైతే ఏదైతే లభిస్తూ ఉంటుందో అక్కడ లోతుల్లోకి వెళ్ళాలి. ఎప్పుడైతే తమ యొక్క ప్రియ పరమాత్మను చూస్తూ ఉంటూ ఉంటారో అదేవిధంగా దృష్టి కూడా తయారవుతుంది. ఏదైతే మీ యొక్క అవికంప్ యోగు ఉంటుందో అదే ఆ వైపుకు లాగబడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ధ్యానంలో కూర్చుంటామో మనసు ఏకాగ్రము, ధ్యానము మరి ఓపెన్ కావటము జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏ విధంగా చెప్పుకుంటూ ఉన్నామో భగవంతుని చింతన చెయ్యండి అంటాము. అయితే ఇదే పరమాత్మ యొక్క చింతనే పెద్ద తేలికైన పద్ధతి, సరళమైన పద్ధతి కూడా. అదే నదిలో ఉన్నటువంటి నీళ్లు నడుస్తూ వెళ్తూ ఉంటాయి. ఏ విధంగా అవన్నీ వెళ్ళి సముద్రంలో కలిసిపోతూ ఉంటాయి. మీరు చింతన చెయ్యండి, లేనట్లయితే భగవంతుడు ని చింతన చెయ్యండి. ఏం చింతన చెయ్యాలి? ప్రభు చింతన. అన్ని చింతలు పోవాలి అంటే ప్రభు చింతన చేస్తేనే పరమాత్మ భగవంతుడు లభిస్తాడు. శత్రువు చింతన చేస్తూ ఉంటే మనసులో బాధ, కష్టము ఉంటుంది. అశుభం యొక్క చింతన చేస్తూ ఉంటే అశుభమే కలుగుతూ ఉంటుంది. శుభమైన చింతన చేయటంతో శుభం కలుగుతుంది. భగవంతుడి యొక్క చింతన చేయటంతో మనసు భాగ్యమయం అవుతూ ఉంటుంది. బేభద్రంలో భద్రం అనేది చింతన చెయ్యండి. అభద్రంలో భద్రం యొక్క చింతన చెయ్యాలి. అశుభంలో శుభం యొక్క లోతులోని చూడాలి. అమంగళంలో మంగళాన్ని చూడండి. అంటే శుభ చింతనలో ఉండాలి. నష్టంలో కూడా లాభము, దుఃఖంలో కూడా సంతోషాన్ని, బాధలో కూడా ఆనందాన్ని వెతకటం మనం అలవర్చుకుంటూ ఉంటే మనము చక్కటి ఆధ్యాత్మికంగా నిలవగలుగుతూ ఉంటాం. ఎందుకంటే వ్యాధి జర అనేది తప్పదు కదా. కొంచెం కొన్ని విషయాలు దుఃఖదాయిగా ఉంటూ ఉంటాయి. కోరికకు గులాంగా అయిపోవాలి. ఇది ఇల్లు ఏదైతే ఉన్నదో అవన్నీ ఉండటం కూడా కాదు. ఇక్కడ కూడా అదే ఉండిపోవాలి. ఖుషిని, సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవించండి, ఆనందాన్ని పొందండి. తమ యొక్క ఇంటిని తయారు చేసుకోండి ఆనంద నిలయంగా. ఇతరుల యొక్క గొప్పలు చూసి లేకపోతే ఇంటిని చూసి ఈర్ష్య అనేది పడవద్దు, వాసన అనేది పెట్టుకోవద్దు. ప్రారబ్ధంలో ఉంటే లభిస్తుంది, దానికి కొంచెం పురుషార్థం చెయ్యాలి, అప్పుడు జరుగుతుంది, అయిపోతూ ఉంది అనే అనుకోవాలి. చింత మిమ్మల్ని చితి వరకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఉన్నతంగాను మీ లక్ష్యం ఉండాలి, కరెక్టే. సాంగత్యం ఉన్నతంగా ఉంచుకోండి, ప్రాప్తి ఉన్నతంగా లభిస్తుంది. కోరిక అనేది లేకుండా చేసినట్లయితే ప్రాప్తి గొప్పగా ఉంటుంది. పరమాత్మ చింతన, పరమాత్మ యొక్క అనుభవం యొక్క ఉద్దేశము, ఆ ఉద్దేశంలో అనుకూల సాంగత్యము పొందండి. అప్పుడు పరమాత్మ అనుభవాన్ని మీరు పొందగలుగుతూ ఉంటారు. వేదాంతం యొక్క దృష్టితోటి మనం ఆలోచించినట్లయితే మమత యొక్క రూపాంతరణయే పరమాత్మ యొక్క ప్రాప్తి. ప్రపంచం యొక్క వాసనలు వదలటము అంటే మరి పూర్తిగా పరివర్తన కావటం. ఎందుకు? ఈ ప్రపంచం మొత్తం పరివర్తనాశీలమైనది. మనము ఆలోచిస్తూ ఉంటాము, మనకు అన్నీ లభిస్తూ ఉంటాయి. ఆలోచన చేస్తే లభిస్తాయి అనుకుంటే అవి నిలవవచ్చు, నిలవకపోను వచ్చు. అనిత్యము అసుఖము లోకము అని భగవద్గీతలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏదైతే నాది అని అనుకుంటూ ఉంటామో అది సమయం అనుసారంగా మారిపోతూ ఉంటుంది. కాబట్టి భగవంతుణ్ణి పొందటం కష్టమేమీ కాదు, ఆయన్ని వదిలిపెట్టడము అసంభవము కాదు. ఎందుకని అంటే ఆయనే మన యొక్క లోపల కూడా ఉన్నారు, బయట ఉన్నారు. కాబట్టి మనము పరమాత్మను పొందాలి అంటే ఈశోపనిషత్తులో ఈ యొక్క సంపూర్ణ జగత్తు ఈశ్వరుడితోటి వ్యాప్తమై ఉందని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ మీకు ఒక పౌరాణిక కథ కూడా మీకు మరి నేర్చుకోవటానికి లభిస్తుంది. గృహస్థ జీవితంలో ఉంటూ ఏ వ్యక్తి అయినా స్త్రీ పురుషులు యొక్క మనసు లో కూడా పరమాత్మే ఉన్నారు అని పరమాత్మలో లీనమవ్వాలి అంటే బ్రహ్మ జ్ఞానం పొందాలి. అప్పుడే మీరు ముక్తిని పొందగలుగుతూ ఉంటారు. భారతీయ దర్శనిక శాస్త్రంలో అద్భుతంగా చెప్పబడి ఉన్నది. వైరాగ్యం మనసులో ఉండాలి. శరీరంతో త్యాగం చేయటం కాదు, మనసుతోటి త్యాగం చెయ్యాలి అని చెప్పారు. దీనికి ఎగ్జాంపుల్గా రాజా జనకుడు గృహస్థంలో ఉంటూ కూడా బ్రహ్మ జ్ఞాని అయ్యాడు. ఇక్కడ శ్రోత యోగ వాసిష్టం, మహాభారతం, బ్రహ్మ వైవర్త పురాణంలో కూడా ఇది చెప్పబడి ఉంది. రాజా జనకుడు మైథిలి నగరానికి మహారాజు, ఒక మహాన్ కర్మయోగి, జ్ఞాని మరియు పరమ బ్రహ్మ స్వరూపంలో ఆయన ఆరాధన చేశాడు. పరమాత్మని పరబ్రహ్మ స్వరూపంలో ఆరాధన చేసి ఆయన స్థితిలో ఉన్నాడు. అందుకే ఆయన విదేహి అని కూడా అన్నారు. సీత జనక మహారాజు కూతురు, అందుకని వైదేహి అని ఆమెను కూడా అంటూ ఉంటారు. అనగా శరీరంనకు ఏ యొక్క అభిమానము లేనటువంటిది వైదేహి, విదేహి అని అంటూ ఉంటారు. ఒకరోజు మహర్షి అష్టావక్రుడు ఆమెను కలుసుకోవటం కోసం వచ్చారు. రాజా, మీరు రాజమహల్లో ఉంటూ ఉన్నారు, ఎలా ఈ ముక్తి పొందగలరు అని అడిగాడు. జనకుడు నవ్వుతూ అన్నారు, హే ఋషి, నేను కర్మ చేస్తూ ఉన్నాను, నేను చేయటం లేదు, నా ద్వారా పరమాత్మ చేయిస్తున్నారు. నా చేతులు కత్తిని ఎత్తుకున్నాయి, నా మనసులో శుద్ధ చైతన్య స్వరూపంలోనే నేను ఉంటాను అని చెప్పడం జరిగింది. అంటే ఒకసారి జనక మహారాజు సభలో కూర్చున్నప్పుడు ఒక సేవకుడు సూచన ఇచ్చాడు, మహల్లో నిప్పు అంటుకున్నది అని. సభలో అందరూ పరుగులు తీశారు, కానీ జనకుడు మాత్రం అలాగే కూర్చున్నాడు. ఇక్కడ ఋషి వశిష్ఠుడు చెప్తూ ఉన్నాడు, చూడండి, ఈయన మరి అసలైన పరం పురుష్. ఎవరైతే స్థిత ప్రజ్ఞ ఉంటుందో వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్థిరంగా ఉంటారు. హాని లాభంలో, మృత్యు మరణంలోనూ, కష్టము సుఖంలోనూ ఎప్పుడు ఒకే రకంగా వాళ్ళు ఉండగలుగుతూ ఉంటారు. అంటే సందేశం ఏమిచ్చినట్టు ఆయన గృహస్థంలో ఉంటూ కూడా తను బాధ అనేది పడలేదు. బాధ అనేది మోహంతో మనసుకు లభించేది. ఒకవేళ మనసు పరమాత్మ యందు స్థిరమైతే జీవితంలో ఈ పంచ మోక్ష మార్గాలు మీకు తప్పకుండా లభిస్తాయి అంటూ ఉన్నారు. ఉదాహరణలతోటి కూడా మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సంత్ తుకారాం కూడా చెప్పారు, గృహస్థము, వ్యవసాయము ఇవన్నీ నామకరణాలు, అయితే దీంట్లోనే మునిగిపోకూడదు. భగవంతుడు విఠల్ని మీరు స్మృతి చేయాలి అని. ఇంత పరాకాష్ఠత ఉంది కాబట్టే విఠలుడు అంటే భగవంతుడు వచ్చి ఆయన్ని పుష్పక విమానంలో తీసుకొని వెళ్ళాడు అని చెప్తూ ఉంటూ ఉంటారు. ఇంకా ఎలాగా మరి ఉదాహరణలు ఉన్నాయో మనము ముందు ముందు తెలుసుకుందాము. అన్నా కూడా చాలా మంచి పాయింట్స్ మనకి ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి. దత్తాత్రేయుడు యొక్క మాత అనసూయ, ధర్మపత్ని, గృహిణి. కానీ తన యొక్క సమర్పణ భావన చరమ స్థాయిలో ఉంది, బ్రహ్మ జ్ఞానిగా ఉంది. ఈమెని పరీక్ష పెట్టడం కోసం, పాతివ్రత్యాన్ని పరీక్ష పెట్టడం కోసమే త్రిదేవులు కూడా వచ్చారు. త్రిదేవుల్ని కూడా తన పాతివ్రత్యం తోటి వాళ్ళని చిన్న పిల్లల్ని చేసేసింది. అది భక్త ప్రహ్లాదుడి యొక్క తల్లి మరి స్వయంగా విష్ణుతోటి అన్నది, మరి నన్ను పొందాలి అంటే శక్తి మాత యొక్క విశ్వాసంలో ఉన్నది అని అనుకోగానే, అంటే తల్లి చెప్పింది, నీకు పరమాత్మ లభించాలి, రాజు యొక్క ఒడి మీకు లభించాలి అంటే పరమాత్మ గురించి తపస్సు చేయి, నీకు భాగ్యం ఉంటే లభిస్తుంది అని సవితి తల్లి చెప్పింది. సొంత తల్లి అంది, తండ్రి ఒడేంటి, తపస్సు చేస్తే పరమాత్మ ఒడే నీకు లభిస్తుంది అని. ఆ నమ్మకంతో తను నారాయణ్ణి జపం చేశాడు, పరమాత్మను పొందగలిగాడు, భక్తుడు కాగలిగాడు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.